అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం ఆర్ శివరాంపురం గ్రామంలో ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తన పుట్టినరోజు సందర్భంగా V S R charitable trust chairman doctor Vaddi Satyarao గారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఎన్ఆర్ఐ అనిల్ నిరికొండ హాస్పిటల్ విశాఖపట్నం నుంచి డాక్టర్లు తీసుకొచ్చి ఉచిత పరీక్షలు చేయించి తగిన మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అవసరమైనచో ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించి ఎన్ఆర్ఐ హాస్పిటల్కు తీసుకెళ్లడం జరిగింది.
చుక్కల మందు ఒకటి రాశాను, అది కూడా నెల రోజులు వాడండి. అది ఇస్తాను. రోజుకి రెండు పూటలు, పొద్దున రాత్రి ఒక్కొక్కటి ఒక్కొక్క చుక్క వేసుకోండి. అద్దాలు వాడుతున్నారా? అవి బాగా అరిగిపోయి ఉంటాయి మోకాలు. నల్లవి కాదు, తర్వాత మళ్ళీ అద్దాలు వాడాలి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you N T R.
పండు బాగా తీశాడు కాయ. జగదీష్
ఫోటో తీసుకున్నాను.
అందరూ కలిపి మరి తీసుకుంటే.
అక్కడ ఇస్తారమ్మా నేను.
ఒరేయ్. కృష్ణ భాస్కర్ నమ్మే, భాస్కర్ నమ్మే వెళ్ళరా. కృష్ణాని చేదే జర కృష్ణాని ఎవరా అనియా సాల్వ్ అయ్యరా అన్నీకి. ఫోటోలేం కాదు, మొత్తం వీడియోలు ఏం పర్లేదు.
లేదా మేడం మేడం
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.